అందరికీ hi, welcome to my small garden. చాలా రోజుల తర్వాత అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చేసి నేను మొదలుపెట్టిన మన ఇంటి పంట టెర్రస్ గార్డెన్ గ్రూప్. ఈ గ్రూప్ పెట్టినప్పుడు నన్ను చాలామంది అన్నారనమాట, ఏం నీకు ఉపయోగము, డబ్బులు వచ్చేసి సంపాదించుకోవచ్చు, ఈ పిచ్చి ఏంటి, ఈ గ్రూప్లు ఏంటి, ఎన్ని గ్రూప్స్ ఉన్నాయి, చాలా గ్రూప్స్ ఉన్నాయి ఇప్పటికే టెర్రస్ గార్డెన్స్, నువ్వు పెట్టి సాధించేది ఏముంది అని చాలామంది చాలా రకాలుగా కూడా అన్నారు నన్ను. సో నేను అవన్నీ పట్టించుకోకుండా నా గ్రూప్ని స్టార్ట్ చేసిన 2 నెలలకే ఫస్ట్ మీట్ అనేది ఏర్పాటు చేసుకున్నాను. సో నా ఫస్ట్ మీట్ చాలా అంటే చాలా బాగా సక్సెస్ఫుల్ జరిగింది మీటు. ప్రతి మెంబరు మాకు సపోర్ట్ చేశారు. ఇందులో ముఖ్యంగా మా వాలంటీర్స్ ఉన్నారు, చాలా హుషారుగా పని చేశారు అందరూ పిల్లలు. సీడ్స్ డిస్ట్రిబ్యూట్ చేయటంలో కానీ, స్నాక్స్ డిస్ట్రిబ్యూట్ చేయటంలో కానీ చాలా బాగా సపోర్ట్ చేశారు మా వాలంటీర్స్ కూడా. అంటే వాలంటీర్స్ అంటే నేను సెలెక్ట్ చేయలేదు, ఇండివిజువల్గా స్వచ్ఛందంగా మా పిల్లలు ముందరికి వచ్చేసి కొంతమంది చేశారనమాట గ్రూప్ మెంబర్స్. పిల్లలని ఎందుకంటున్నానంటే చిన్న ఏజ్ పిల్లలు కాబట్టి పిల్లలు అంటున్నాను, ఓకేనా. చూసారా, కడప నుంచి వచ్చి కూడా వాళ్ళు మెంబర్స్ కోసం మొక్కలు తీసుకొచ్చి చక్కగా కూర్చొని ప్యాక్ చేసి అందరికీ అందించడం జరిగింది. మరికొన్ని ఇన్ఫర్మేషన్ కోసము ఈ వీడియోని ఫుల్గా చూడండి. వాళ్ళు తెచ్చిన మొక్కలను ఎంత హ్యాపీగా షేర్ చేసుకుంటున్నారు. కడప నుంచి వచ్చారు రేఖా గారు, సుప్రియ తిను కడప నుంచి వచ్చింది. ఎంత హ్యాపీగా సీడ్స్ని డిస్ట్రిబ్యూట్ చేస్తుందో మన ఇంటి పంట గ్రూప్ తరపు నుంచి. మా అడ్మిన్ సార్ సుబ్బరాజ్ సార్, అలాగే Guru sir free manuals distribute చేస్తున్నారు. ఈ
ఫార్మింగ్లో అడ్వైజర్గా ఉన్నాను. నేచురల్ ఫార్మింగ్ అంటే మీకు ఐడియా ఉంది కదా, అంటే ప్రకృతి వ్యవసాయం. ప్రకృతి వ్యవసాయం అంటే ఎటువంటి ఎరువులు పురుగు మందులు వేసుకోకుండా మనం ఎట్లా మన పంటలు పండించుకుంటాం అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం కోడూరు మండలంలో కోడూరు డివిజన్ కింద ఒక 4 మండలం ఇన్ఛార్జ్గా ఉన్నాను నేను. సో అక్కడ చేపిస్తా ఉన్నా. నాకు మళ్ళీ ప్రభుత్వం కొంచెము అది సరిగా నాకు ఇష్టం లేక నేను డ్రాప్ అయిపోయాను. సో డ్రాప్ అయిన తర్వాత మన ఇంటి మన కుటుంబ సభ్యులందరినీ మనము ఆరోగ్యంగా మనం వాళ్ళ పంటలు పండించుకునే విధానం కోసం మనం చేద్దామనే ఉద్దేశంతో దీనిలో ఇన్వాల్వ్ కావడం జరిగింది. సో ఏమంటే యాక్చువల్గా ఇప్పుడు మనము తినే ఆహార పదార్థాల్లో కూరగాయలు పండించుకుంటుంటారు కదా, కూరగాయలకి ఇప్పుడు రైతులు ఏం చేస్తారంటే పెస్ట్ వచ్చిందంటే ఏం చేస్తారు? మామూలు వాళ్ళకి ఏమంటే మన మాదిరిగా వేప కషాయాలు అవి కొట్టుకోరు, నేచురల్గా వెళ్ళిపోతారు, డైరెక్ట్గా పురుగు మందుల దుకాణంలో అడుగుతారు. కెమికల్ ఏది వాడికి ఏదంటే వాడికి ఏది ఇన్కమ్ వస్తుందో దాన్నే సిఫార్సు చేస్తాడు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు తెచ్చి కొట్టేస్తారు. బట్ ఏమంటే రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కొన్ని మందులు. ఈ మందులు కొట్టిన తర్వాత ఈ కూరగాయలు మనం తినకూడదు, ఇన్ని రోజుల వరకు మనం హార్వెస్ట్ చేయకూడదు, తినకూడదు అనేసి. బట్ మా రైతు చేయకపోతే ముదిరిపోతాయి. సో ఏం చేస్తారు, ఇమ్మీడియట్గా హార్వెస్ట్ చేస్తాడు, మార్కెట్లో వేస్తాడు, మనం తినేస్తాం. ఆ పురుగు మందుల అవశేషాలు మన బాడీలోకి వెళ్ళిపోతాయి. దానివల్ల మనకు ఇంటర్నల్ ఆర్గాన్స్ ఎంత దెబ్బతింటాయి మీకు అర్థమవుతుంది కదా. సో మనం అంతా మన ఇంటి మన మన కుటుంబం, మన ఇంటి పంట కుటుంబ సభ్యులందరికీ ఒక చిన్న మనవి ఏంటంటే, మీరు ఫ్లవర్స్తో పాటు మీకు ఇంటికి అవసరమైనటువంటి కూరగాయలు పండించుకోండి. ఆ విధానం మేము తెలియపరుస్తాం.
సార్, కోతులు ఉన్నాయి కదా సార్, ఏం చేయాలా? కోతులు ఉండే దానివల్ల ఏం పండించలేకపోతున్నాము.
వాటికి అవును మేడం, అవి కూడా యాక్చువల్గా అది వాటికి మనము ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం నెట్స్ వస్తాయి కొన్ని.
అది పెద్ద సమస్య అయిపోయింది మాకు గార్డెన్ వాళ్ళకి. అంటే బాడిగ ఇంట్లో వాళ్ళకి పనికిరాదు కదా, ఏం చేయలేము కదా.
నెట్ ఇన్స్టాల్ చేసుకుంటే కొంత అంటే కొంతవరకు
ఓనర్ ఏం చెప్తే అదే వినాలి. సొంత ఇంటి వాళ్ళకైతే పనికి వస్తుంది.
ఆకుకూరలు అట్లాంటివంతా కనీసము ఓ 50% అన్నా మనము ప్రొటెక్ట్ చేసుకుంటే మనకి ఇంటికి అవసరమైనటువంటి మన కూరగాయలు కానీ ఇచ్చేసుకోవడానికి ఇదవుతుంది.
అవునవును, ఆకుకూరలు
తను వచ్చి గురుప్రసాద్ గారని, అతను ఎంఎస్సి గోల్డ్ బయోటెక్నాలజీలో గోల్డ్ మెడలిస్ట్. సిక్కిం స్టేట్లో సైంటిస్ట్గా ఉన్నాడు. సిక్కిం స్టేట్లో నేను ఎట్లయితే ఇక్కడ ఈ కోడూరు డివిజన్లో వదిలిపెట్టి వచ్చేసాను, అప్పుడు నచ్చకుండా అతనికి ఆడ క్లైమేట్ కండిషన్స్ నచ్చకుండా వచ్చేసాడు. ఫ్రెండ్లీ ఫెర్టిలైజర్ మనకి ఎట్లా తయారు చేసుకోవాలా, ఏ విధంగా మనము దాన్ని అందరికీ చేర్చాలనే దృక్పథంతో ఇద్దరు, అతను మేము ఇద్దరు అదే దీనిలో ఉన్నాం. ఇప్పుడు మనకు మీకోసం అంతా కొంచెం తెచ్చాము, మాన్యూర్ తెచ్చాము. ఆ మాన్యూర్స్ ఇవ్వడం కోసము ఆటో లేదు, వాళ్ళ బావమరిది ఆటో
యొక్క ఎక్స్క్రిటా అంటే మలాన్ని మనం వర్మీ కంపోస్ట్ అంటాం. వర్మీ కంపోస్ట్ ఇప్పుడు నేచురల్గా మీకు ఎక్కడైతే షాపుల్లో కానీ ఎక్కడైనా దొరికే వర్మీ కంపోస్ట్ ఎలా ఉంటుందంటే ఇది ఆర్టిఫిషియల్ వర్మీ కంపోస్ట్ అంటారు. ఆర్టిఫిషియల్ వర్మీ కంపోస్ట్ అంటే ఆ వర్మ్స్కి ఏది ఫీడ్ చేస్తే అది ఎక్స్క్రీట్ చేస్తుంది. ఓకేనా? మీరు ఆర్టిఫిషియల్గా అది ఫాస్ట్గా మనకు ఎక్స్క్రీట్ చేస్తే ఫాస్ట్గా మనకు సేల్ చేసుకోవచ్చు. కాబట్టి ఏం చేస్తారు, ఫాస్ట్గా ఎక్స్క్రీట్ చేసుకోవాలంటే ఏం చేయాలి, దానికి ఫాస్ట్గా తినేసి ఫాస్ట్గా విసర్జించే మెన్యూర్ని ఇస్తారు. అంటే ఆల్రెడీ డీకంపోజ్డ్ మెన్యూర్ని దానికి ఇచ్చేస్తారు. ఆల్రెడీ డీకంపోజ్డ్ మెన్యూరు అది ఎక్స్క్రీట్ చేస్తే దాంట్లో ఏముంటుందండి వాల్యూస్? దాంట్లో ఏముండదు. దానికి ఏది ఫీడ్ చేస్తామో అదే విసర్జిస్తుంది. దాన్ని ఎత్తుకుపోయి మనం చెట్లుకి వేస్తాం. అంటే అక్కడ ఫీడింగ్ అనేది ఓన్లీ కమర్షియలైజ్గా మీకు చూడడానికి మాత్రమే క్వాలిటీగా కనిపిస్తుంది, అంతేగాని దాంట్లో క్వాంటిటీ కానీ దానికి కావాల్సిన న్యూట్రిషన్ వాల్యూస్ కానీ మీకు దాంట్లో దొరకవు. ఎప్పుడైనా సరే మనకు చెట్టుకు కావాల్సిన అన్ని న్యూట్రిషన్స్ని సప్లిమెంట్స్ని కరెక్ట్గా ఇస్తేనే అది ఆరోగ్యకరంగా డెవలప్ అవుతుంది. మనకి ఎలాగ ఫుడ్కి ఎంత సప్లిమెంట్ కావాలో, ఎంత న్యూట్రిషన్ వాల్యూ కావాలో, అదేలాగా చెట్టుకు కూడా ప్రతి ఒక్క చెట్టుకి న్యూట్రిషన్ వాల్యూ అనేది ఖచ్చితంగా కావాలి. ఇప్పుడు ఏంటంటే మీరు ఏదైతే ఆర్గనైజేషన్ అంటే మీ ఇంటి దగ్గర పెట్టే పాట్లో ఎలా ఉంటుందంటే, ఇప్పుడు సపోజ్ పొలాలు బయట ఎక్స్టర్నల్ ఎన్విరాన్మెంట్ అనుకోండి, అక్కడ చాలా సోర్సెస్ దొరుకుతాయండి. ఇక్కడ ఏంటంటే మీకు సపోజ్ ఒక రెండు ఎగ్జాంపుల్స్ ఏంటంటే, ఒక సపోజ్ మీరు పెట్ డాగ్ కానీ బయట ఉండే డాగ్ డిఫరెన్స్. ఇప్పుడు మీరు పెట్ డాగ్ని ఇంట్లో పెట్టుకుంటారు, దానికి కంప్లీట్గా మీరే ఫీడ్ చేయాలి, మీరే చూసుకోవాలి. దానికి ఒకవేళ జ్వరం వచ్చినా మీరే చూసుకోవాలి. అదే బయట డాగ్ ఎవరు చూసుకుంటారండి?
ఎవరు చూసుకోరు.
వాటికి టీకాలు ఏమైనా ఇస్తున్నారా?
కానీ దానికి ఏమైనా టీకాలు ఇస్తారా? కానీ దీనికన్నా అది హెల్తీగా ఉంటుంది. ఓకేనా? వన్ డే మీరు ఆ డాగ్కి ఫీడ్ చేయలేదనుకోండి, ఏం జరుగుతుందండి? ఆ డాగ్ డల్ అయిపోతుంది. ఇక్కడ వారం రోజులు తినకపోయినా డల్ అవుతుందా?
కాదు.
కాదు. ఇక్కడ ఏంటంటే మీరు ఇంట్లో పెంచుకునే చెట్లు అనేవి ఎలా ఉంటాయంటే దాన్ని మీరు ఖచ్చితంగా ఫీడ్ చేయాలి. మీరు ఖచ్చితంగా ఫీడ్ చేయాలి. ఎందుకంటే దానికి ఎక్స్టర్నల్ సోర్స్ నుంచి ఎటువంటి రిక్వైర్మెంట్ లేదు. ఓన్లీ లైటింగ్, కార్బన్ డైఆక్సైడ్ తప్ప ఎటువంటి రిక్వైర్మెంట్ బయట నుంచి లేదు. మీరు ఫీడ్ చేస్తేనే వస్తుంది. అది ఫీడింగ్ అనేది ఎలా చేయాలంటే మీరు కెమికల్ ఫార్మింగ్ కాకుండా ఆర్గానిక్ టైప్లో చేయండి. అంటే మీరు ఏదైతే మెన్యూర్ తీసుకుంటున్నారో ఆ మెన్యూర్లో అన్ని వాల్యూస్ ఉన్నాయా, అన్ని కంటెంట్స్ ఉన్నాయా అనేది చూసి తీసుకోవడం మంచిది. అంతేగాని వాళ్ళు వర్మీ కంపోస్ట్ చెప్పారండి, వర్మీ కంపోస్ట్ గ్రేట్ అండి, యూట్యూబ్లో చెప్పారండి, మేము చూసామండి, వేసేసామండి. వర్మీ కంపోస్ట్లో ఏముంటుందండి? అంతే కదా. మీరు మనం ఏం తింటామో అదే ఎక్స్క్రీట్.
మరి ఎలాంటి మెన్యూర్ తీసుకోవాలండి ఇప్పుడు అందులో?
అది.
ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలనైతే మనం ఈ మీట్లో తెలుసుకున్నాము. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను వీడియోని తగ్గించే పెట్టాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.